Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో చెస్ట్ థర్టీ సెవెన్ అండి, ముప్పై ఏడు, వేస్ట్ ముప్పై ఒకటి, ఆమ్ హోల్ ఎనిమిది పావు. ఇవి మెజర్మెంట్స్. ఈ మెజర్మెంట్స్తో బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, పర్ఫెక్ట్గా రావాలి అంటే ఎలా కట్ చేసుకోవాలి, అసలు ఎక్కడ ఉగ్గు అనేది లేదు, నీట్గా ఉండాలి, చెస్ట్ బాడీకి టచ్ అయిపోయినట్టు ఉండాలి అంటే నేను చెప్పినట్టు యాస్టీజ్గా ఎలా చెప్తున్నానో అలాగే చేయండి, ఓకేనా? ఇప్పుడు లెంత్ వచ్చి ఒక లైన్ ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఒక లైన్ డ్రా చేయండి. ఓకే, నేను టూ బ్లౌజెస్ ఒకసారి కట్ చేస్తున్నానండి, ఓకేనా? చూడండి, ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసి ఒక లైన్ డ్రా చేయండి. ఓకే, ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి, క్లోజ్ మన వైపుకు ఉండాలి, ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. నైంటీ పాయింట్స్ క్లాత్ అయితే సరిపోతుంది. తడిపి నేల మీద ఆరబెట్టండి, ఓకేనా? తాడు మీద వేయకండి, ఎందుకు అనేది మీరు ఆరబెట్టినప్పుడు మీకు తెలుస్తుంది. తాడు మీద వేస్తే సాగిపోతుందండి, క్రాసులు ఎక్కువ వస్తాయి, వేస్ట్ అయిపోద్ది, ఓకేనా? నేల మీద ఆరబెట్టండి, నీట్గా ఆరబెట్టండి. ఓకే, చూడండి, లెంత్ వచ్చేసరికి పద్నాలుగు ఇంచులు, దానికి ముప్పావు ఇంచు కలపండి. పైన హాఫ్ ఇంచు షోల్డర్ జాయింట్ చేయడానికి, కింద ఒక పావు ఇంచు, ఓకేనా? నడుము బెల్ట్ వేయడానికి పావు ఇంచు సరిపోద్ది, హెమ్మింగ్ చేసిన పావు ఇంచు సరిపోద్ది, ఓకేనా? టూ లైన్స్ డ్రా చేసేయండి. ఓకే, చూడండి, టూ లైన్స్ డ్రా చేసేయండి. ఇది షోల్డర్ లైన్ గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ లెంత్ పెడతాం, తర్వాత షోల్డర్ లైన్. అసలు షోల్డర్ ఎంత పెట్టాలి అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఓకే, చూడండి, ఐదున్నర షోల్డర్ పెట్టండి, ఓకేనా? ఆమ్ డౌన్ వచ్చేసరికి ఆరు పెట్టండి, ఒక హాఫ్ ఇంచ్ కలపండి. ఓకే, ఆమ్ డౌన్ ఆరు పెడితే సరిపోతుంది. అందరికి ఒకేలాగా పెడతామంటున్నారండి, పెట్టము. సిచ్యువేషన్ బట్టి కస్టమర్ది ఎంత ఉందో షోల్డర్ పట్టి అనేది కూడా ఇంపార్టెంట్. థర్టీ సెవెన్ అంటే వన్ పార్ట్ ఎంత, తొమ్మిది పావు, అంతేనా? నాలుగు తొమ్మిది ముప్పై ఆరు, నాలుగు పావులు ఒకటి, ముప్పై ఏడు సరిపోయిందా? షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాం కదా, ఇక్కడ కూడా ఫైవ్ అండ్ హాఫే పెట్టండి. ఒక లైన్ డ్రా చేయండి. ఓకే, చూడండి, కార్నర్లో ఒకటిన్నర మార్క్ చేయండి, ఓకేనా? ఈ విధంగా కార్నర్లో ఒకటిన్నర మార్క్ చేసి ఆమ్ హోల్ స్కేల్ తీసుకుని, ఈ స్కేల్ తీసుకుని కింద లైన్కి టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి టచ్ అవ్వాలి, మనం పెట్టిన ఒకటి ఒకటిన్నరకి టచ్ అవ్వాలి, ఓకేనా? ఈ విధంగా చూసుకోండి. ఓకే, ఇలా చూసుకుని మెజర్ చేస్తే మనకి ఎనిమిది పావు రావాలి. వచ్చిందా లేదో చూద్దాం. షోల్డర్ ఖర్చు వదిలేసి మీరు మెజర్ చేయట్లేదు అంటున్నారు, ఖర్చు వదిలేసి మెజర్ చేయమండి. దాంతోనే చేస్తే షోల్డర్ జాయింట్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పోతుంది, సైడ్ పావు ఇంచ్ హాఫ్ ఇంచ్ కలుస్తుంది, ఓకేనా? వేస్ట్ వచ్చేసరికి థర్టీ వన్ అంటే వన్ పార్ట్ ఎంత, పావు దొక్కు ఎనిమిది, one inch dots, one and half ఖర్చు. ఇవి మెజర్మెంట్స్, ఓకేనా? ఇలాగే ఈజీగా కట్ చేసుకోవచ్చండి, చాలా ఈజీ అనమాట. మీరు నన్ను ఫాలో అయితే ఈ వీడియోస్ ఒకటికి రెండు సార్లు చూస్తే ఈజీగా ఇంట్లో ఉండే మనం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. రెండున్నర నెక్కకి ఇచ్చేసేయండి. కింద నుంచి నెక్క పెడితే నాలుగున్నర అంటే ఐదు మార్క్ చేయండి. ఎందుకు కింద పావించి నడుము బెల్ట్ వేయడానికి నెక్క స్టిచ్ చేస్తే ఒక పావించి కిందకు దిగుతుంది, ఓకేనా? ఇక్కడ వచ్చేసరికి పావు దక్కు మూడు మార్క్ చేయండి, ఒక లైన్ డ్రా చేయండి. పావు దక్కు మూడు క్రాస్గా వచ్చింది, కంగారు పడాల్సిన పని ఏం లేదు, కొంచెం క్రాస్గా ఉంటుంది. ఇంకా వేసుకోగలిగిన వాళ్ళు అయితే రెండున్నర పెట్టాం కదా, కింద మూడు కూడా పెట్టచ్చు. ఈ విధంగా రౌండ్ తీసేయండి. దీనిలో రౌండ్ అయితే రౌండ్, స్టార్ అయితే స్టార్, స్క్వేర్ అయితే స్క్వేర్.
దీనిలోనే తీయాలి. ఓకేనా? ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలి చా అయితే ఒక విషయం అండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు కొంచెం పెద్దవాళ్ళ ఏజ్లో లేదా ఇంకా అంటే ఎలా ఉందంటే చాలా హ్యాపీగా అనిపించింది. మీకు thanks అనే పదం చాలా చిన్న పదం అండి. అసలు అది చెప్పడం కంటే ఇంకేమైనా పెద్ద పదం ఉంటే బాగుండు అనేది అట్లా అని అంటున్నారు. చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకోటి ఏంటంటే చాలా కాల్స్ వస్తున్నాయి, చాలా బాగా చెప్తున్నారు అంటున్నారు. కొంతమందికి ఏంటంటే వాళ్ళు పొందుతున్న దానికి రియాక్ట్ అవ్వాలి, మనం కూడా కాల్ చేసి చెప్పాలి అని చాలామంది అనుకుంటున్నారు. కొంతమంది అయితే భయపడుతున్నారు, అంటే బిజీగా ఉంటారులే, ఎందుకు డిస్టర్బ్ చేయడం, ఏదో ఒకటి ఎందుకు అన్నట్టు లైట్ తీసుకుంటున్నారు. అది కూడా చాలా రోజులకి లేదండి, ఇంకా ఆగలేక చేసామంటున్నారు. చాలా హ్యాపీ అండి. చేసిన వాళ్ళకి చేయకపోయినా హ్యాపీయే, ఎందుకంటే అభిమానం అనేది మనసులో అలా ఉండిపోద్ది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పెద్దవాళ్ళు అలా బ్లెస్ చేస్తుంటే ఇంకా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఓకేనా, మనం చేస్తున్న పని కరెక్ట్గా చేస్తున్నాం, ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది, హ్యాపీ అనమాట. ఏదో చెప్పామంటే చెప్పాం కాకుండా ప్రతిదీ కొలతలతో నీట్గా కట్ చేసి చూపిస్తున్నాం. వీలైతే లైవ్ క్లాసులు ఆన్లైన్లో ఆఫ్లైన్లో అయితే లైవ్ క్లాస్లోనే చూపిస్తాం, వేసుకుని కూడా కస్టమర్దైనా వేసుకుని చూపించడం జరుగుతుంది. ఓకేనా? ఫార్టీ ఫోర్ సైజు నేను ఒక సైజు పెట్టానండి, forty four size healthy size అని. అది చూడండి, అదైతే బ్లౌజ్ సూపర్గా వచ్చింది, కస్టమర్ చాలా హ్యాపీ. నేను మెజర్మెంట్స్ తీసుకున్న బ్లౌజ్ స్టిచ్ చేశాను, చాలా బాగా వచ్చిందండి. ఇంతవరకు ఇలాగ ఎవరు స్టిచ్ చేయలేదండి అన్నారా, మీరు మెజర్మెంట్స్ తీసుకుని ఎంత బాగా చేశారు అన్నారు. ఓకేనా? చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే కుట్టేవాళ్ళు కూడా కొంచెం మీరు కూడా కొంచెం జాగ్రత్తగా నీట్గా కుట్టండి, చేయగలరు ప్రతి ఒక్కరు. నేను చేస్తున్నానంటే మీరు చేయడం పెద్ద కష్టం కాదండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం చేస్తూ ఉంటే వస్తుంది అనేది తప్పు. ఓకేనా? ఏంటంటే చేస్తూ ఉంటే మార్చండి, చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటారండి. ఓకేనా? చాలా బాగా చేయొచ్చు. ఓకే, ఏది కష్టం కాదు. ఈ భూమి మీద ఒకళ్ళు చేయగలుగుతున్నారంటే మనం కూడా చేయగలం. ఓకే, నమ్మండి. అంతేగాని నా వల్ల ఇద్దా అవదా ఇలాంటివి అనుకోమాకండి. ఓకేనా? అలా పాజిటివ్ మైండ్ సెట్తో ఉండటానికి ట్రై చేయండి. ఓకేనా? ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉన్నాయి కదా, డబుల్ వేసి మళ్ళీ డబుల్ వేయండి, ఒక లైన్ డ్రా చేయండి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా అనే దానికి మనకు తెలియదు కాబట్టి చూసినప్పుడు అనిపిస్తుంది ఉన్నట్టే, కానీ ఉండదు. ఒక్కోసారి కన్ఫ్యూజ్ అవుతాం, ఒక్కోసారి ఇబ్బంది కూడా అవుతుంది. హ్యాండ్ లెంత్ అనేది తగ్గిపోతుంది, కట్ చేసేయండి. అందుకే ఓకే, చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? హ్యాండ్ లెంత్ వచ్చేసరికి ఎనిమిదిన్నర, దానికి ముప్పావు ఇంచి కలపండి. పైన హాఫ్ ఇంచ్ హ్యాండ్ జాయింట్ చేయడానికి. ఓకేనా? కింద ఒక పావు ఇంచి అంటే తొమ్మిది పావు మార్క్ చేయండి. ఆమ్ డౌన్ వచ్చేసరికి మూడున్నర మార్క్ చేయండి. ఓకేనా? ఆమ్ డౌన్ మూడున్నర సరిపోద్దండి. ఓకే, చూడండి ఈ విధంగా మూడున్నర మార్క్ చేయండి. అంటే ఇంకోటి ఏంటంటే చిన్న పెద్ద సైజు కిందకు వస్తే మూడున్నర సరిపోద్ది, ఇంకా పెద్ద సైజు అంటే నాలుగు కూడా మార్క్ చేస్తాం, ఆ తర్వాత మాట్లాడుకుందాం. ఓకేనా? టూ లైన్స్ డ్రా చేయండి. ఆల్రెడీ హెల్తీ సైజ్ అని పెట్టిన దాంట్లో ఆమ్ డౌన్ వచ్చేసరికి chest forty four, arm down four mark చేశానండి. ఓకేనా? చూడండి ఒకసారి వీడియో చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది, కస్టమర్ కూడా చాలా హ్యాపీ. ఎనిమిది పావు మార్క్ చేయండి, వన్ అండ్ హాఫ్.
ఎందుకంటే పెద్దది అనేసరికి భయపడుతూ ఉంటారు. ఐదున్నర మార్క్ చేయండి. ఓకేనా? ఈ విధంగా ఐదున్నర మార్క్ చేయండి. చూడండి, ఐదున్నర వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకేనా? ఇప్పుడు చేతులు సన్నగా ఉంటాయండి, అందుకే ఐదున్నర. లేకపోతే యాక్చువల్గా ఈ సైజుకి వచ్చేసరికి ఎనిమిది పావు అంటే ఆరు పావు, పావు తక్కువ ఐదు, అట్లా అట్లా కూడా ఉండొచ్చు. సిచ్యువేషన్ బట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఐదున్నర అట్లా కూడా ఉంటాయి. కంగారు పడాల్సిన పని లేదు. ఒకటిన్నర మార్క్ చేసి ఈ విధంగా ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకొని షేప్ తీసేయండి. ఓకేనా? ఎందుకంటే arm hole minus two, arm hole ఎంత, ఫర్ ఎగ్జాంపుల్ ఆర్మ్ హోల్ ఎంత ఎనిమిది పావు, మైనస్ టూ అంటే ఎంత ఆరు పావు. ఓకేనా? దానికి ఒక హాఫ్ ఇంచి లెస్ చేయండి. ఓకే, ఆరు పావు అంటే మనకి చూడండి ఎంత రావాలి, పావు తక్కువ ఐదు ఎల్బో దగ్గర. ఇది అటు ఇటు కాకుండా ఉంది అంటే ఎల్బో అంటే తొమ్మిదిన్నర, తొమ్మిది ఇంచులు లేకపోతే పది ఇంచులు కూడా ఉంటుంది. అందుకు ఐదున్నర సరిపోద్ది అనమాట. చూడండి ఈ విధంగా చూసుకోవాలి. కాట్ పెట్టేసేయండి, సెంటర్ కూడా కాట్ పెట్టేసేయండి. ఓకేనా? ప్రతి దానికి ఒక లెక్క ఉంటుందండి. చెస్ట్ నుంచి వేస్ట్కి వెళ్ళామంటే వేస్ట్ నుంచి చెస్ట్కి రావచ్చు. ఒకటే ఆర్మ్ హోల్ తెలిసిందంటే హ్యాండ్ లూజ్ కూడా తెలుసుకోవచ్చు. ఓకేనా? అందరికీ వర్తించిద్దా అని మీకు డౌట్ రావచ్చు. అందరికీ వర్తించదు, కానీ ఎయిటీ పర్సెంట్ వరకు నేను చూసిన దాంట్లో, నేను చెక్ చేసిన దాంట్లో ఎయిటీ పర్సెంట్ ఈ ఫార్ములాస్ బాగా పనిచేస్తాయండి. కొంతమందికి చేతులు లావుగా ఉంటాయి, కొంతమందికి చేతులు సన్నగా ఉంటాయి. చూడండి, వన్ ఇంచ్గా మార్క్ చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసి ఈజీగా చెప్తాను ప్రతిదీ కూడా. ఓకేనా? హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేయండి. చాలా హ్యాపీగా అనిపించిందండి. మనం పని చేసే పనికి న్యాయం జరుగుతుందంటే హ్యాపీ. ఓకేనా? చాలామంది ఆన్లైన్ క్లాసులో జాయిన్ అయిన వాళ్ళు కానీ ఆఫ్లైన్లో కానీ చాలా హ్యాపీ అండి. చాలా బాగా చెప్తున్నారు మీ అంత బాగా. ఇంకోటి ఏంటంటే ఏమి అంటే నాకు తెలీదు, ఇలా ఫోల్డ్ ఈ విధంగా పెట్టండి. ఓకేనా? ఎందుకు అంటున్నానంటే చాలామంది ఏమి దాచుకోకుండా చెప్తున్నారండి మీరైతే అంటున్నారు. అసలు దాచుకోవడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఓకేనా? ఎవరికి వచ్చింది వాళ్ళు చెప్తాం. ఓకే, చాలా బాగా చెప్పాలి, ఇంకా బాగా చెప్పాలన్నది నా టార్గెట్ అనమాట. అసలు ఏంటంటే ప్రతి పనిని ఈజీ చేసేయాలి, ఇంత ఈజీగా చెప్పాలి అనేదే నా టార్గెట్. ఓకేనా? మన తెలుగు కమ్యూనిటీ మొత్తానికి వీడియో చేరాలనేది, ప్రతిదీ కూడా మన ఛానల్ చేరాలి, అందరూ తెలుసుకోవాలి, ఎంత ఈజీగా స్టిచ్ చేయాలి, టైలరింగ్ అనేది కష్టం కాదు అని తెలియజేయాలనేదేనండి నా తపనంతా, ఏం లేదు. ఎందుకంటే చాలా ఈజీ. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే టైలరింగ్ అంటే ఏదో అనుకుని భయపడిపోతూ ఉంటారు. చాలామంది ఖాళీగా ఉండి ఏం చేయాలో తెలియక చదువుకుని, ఇప్పుడు నేనున్నా ఫర్ ఎగ్జాంపుల్ ఎంబీఏ చదివాను, చదివిన దానికి ఉంటే చదివి జాబ్ చేయాలని ఏం లేదు, అందరం చేయలేం. ఓకేనా? ఇప్పుడు బయటకు వెళ్ళాలంటే ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇదంతా రిస్క్ అనమాట. అలాంటప్పుడు ఇది ఇలాంటిది ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకటి మనకి నచ్చి చేస్తే చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఓకేనా? క్రాస్గా ఈ విధంగా వేయండి. పావించి ఉక్సులు పట్టి కాజా పట్టీకి పెట్టండి అనమాట. ఓకేనా? ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఆరున్నర. ఓకేనా? ఇలా లైన్ డ్రా చేయండి. ఓకే, అది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా అవతల వాళ్ళు బాగుంది అన్నది బోనస్ చాలా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఓకేనా? మీరు గుర్తుపెట్టుకుని ఏమి చేయలేకపోతున్నామే, మనం ఏం చేయలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు ఇలాంటి డెసిషన్ ఇదే చేయాలని ఏం లేదు. బ్యూటీషియన్ అయితే బ్యూటీషియన్, మీకు ఏది నచ్చితే అది బాగుంటుంది. ఫీల్డ్ మన చేతిలో ఒక పని ఉంది అంటే చాలా బాగుంటుందండి. ఓకేనా? చంకలో వీల్ మార్క్ చేయండి. ఓకే చూడండి, చంకలో వీల్ మార్క్ చేస్తే మనము కట్ చేసేసిన తర్వాత లోతు తీయడానికి ఈజీగా ఉంటుంది. సైడ్ వచ్చేసరికి చూడండి ఈ విధంగా వన్ ఇంచ్ మార్క్ చేయండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సైడ్కి వచ్చేసరికి ఒకటి ఒకటి పావు వరకు మార్క్ చేసుకోవచ్చు. యాస్టీస్గా ఎలా ఉందో అలాగే కట్ చేయండి, ఎక్స్ట్రా ఏం కట్ చేయొద్దు. ఓకేనా? చాలా ఈజీగా ప్రతిదీ కూడా మీరు మెల్లగా ఆలోచించి మన వీడియోస్ చూస్తున్నారంటే పెన్ను బుక్ పక్కనే పెట్టుకోండి. ఓకేనా? కొలతలన్నీ రాసుకోండి. ఇది నాది కాదు కదా నాకెందుకు అనుకోవద్దు. ఓకేనా? తొమ్మిది పావు అంటే పావు చిక్సులు పట్టి కాజా పట్టి కలిపితే తొమ్మిదిన్నర వచ్చిందా లేదా మీకు చెక్ చేసి చూపిస్తున్నాను. ఓకేనా? ఇలా చంకలో ఎలా ఉందో అలాగే తీసేయండి. అట్లా పెన్ను బుక్ పక్కన పెట్టుకుని నీట్గా ప్రతిదీ మెజర్మెంట్ రాసుకోవడానికి ట్రై చేయండి. ఏదో ఒక రోజు మనం విన్నట్టు చూసినట్టు అనిపించేది రాసాము అంటే మనం వింటేనే రాసాము, తెలిస్తేనే రాసామన్న ఫీలింగ్ వస్తుంది. అంటే మనకు తెలియకుండా మనం అసలు వినకుండా అసలు ఆ నెంబర్స్ అనేది ఎక్కడి నుంచి వచ్చాయి మనకు తెలియదు కదా. అంటే విన్నాం, ఇది మనకు వచ్చు, తెలిసిందే, మనకు తెలిసిన పనే. ఓకేనా? ఈ ప్రపంచంలో ఉన్నదంతా డేటా అండి. మనం తెలుసుకుంటే ఇన్ఫర్మేషన్ అప్లై చేస్తే నాలెడ్జ్ అనమాట. ఓకేనా? అలానే మనకు తెలుసు అనటానికి లేదు. ప్రపంచంలో దన్ ఉన్నదంతా డేటా, మనం తెలుసుకుంటే ఇన్ఫర్మేషన్ తెలుసు అంతే, నాలెడ్జ్ కాదు. మనం అప్లై చేస్తే నాలెడ్జ్ తెలుసు. ఓకేనా? చూడండి, తొమ్మిది పావు చెస్ట్లో ఒక part, one and half, two and half. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేయండి. కొంచెం మళ్ళీ ముందుకు వచ్చేసరికి ఆరున్నర నెక్క దగ్గర పెట్టేసి చూడండి, ఆరున్నర నెక్క దగ్గర పెట్టేసి తొమ్మిది పావు, ఒకటిన్నర, రెండున్నర, ఏమీ లేదు. చెస్ట్లో ఒక పార్ట్, చెస్ట్ థర్టీ సెవెన్ అంటే వన్ పార్ట్, తొమ్మిది పావు, ఒకటిన్నర, రెండున్నర, ఈ విధంగా మార్క్ చేసేయండి. ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఏది కష్టం కాదు. ఒకవేళ చెస్ట్ ఎక్కువ ఉందంటే అప్పుడు వేరుగా మాట్లాడుకుంటాం, అది వేరే ప్రొసీజర్ అనమాట. ఓకేనా? ఇలాగే యాజ్ టీజ్గా నేను అలాగే చెప్తున్నాను, అలాగే చేయండి. ఓకేనా? థర్టీ సెవెన్ అంటే పావించి ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి. అంటే నాలుగు, అటు ఒకటిన్నర ఇటు ఒకటిన్నర, నాలుగు పెట్టేసి అటు ఒకటిన్నర ఇటు ఒకటిన్నర పెట్టేసేయండి. చెస్ట్ థర్టీ సెవెన్ అంటే త్రీ పాయింట్ సెవెన్, పావించి ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి. అంటే నాలుగు, అటు ఒకటిన్నర ఇటు ఒకటిన్నర పెట్టేసండి నాలుగుకి. ఓకేనా? ట్రయాంగిల్ ఫామ్ చేయండి. దీనికి స్ట్రైట్గా కింద ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి లోతు తీయండి. హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చంకలో నుంచి ఒక డాట్ వేసుకోవాలి. ఓకేనా? చంకలో నుంచి మెయిన్ డాట్ ఏదన్నా ఉందంటే మనం కింద వేసేదండి లోయర్ చెస్ట్ దగ్గర. తర్వాత మనం చెస్ట్ పార్ట్ దగ్గర ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు, తర్వాత ఇది అనమాట. ఓకేనా? ఇలా కింద నుంచి రెండు ఇంచులు మార్క్ చేసి, ఓకే, ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా నేను ఎలా పెడుతున్నానో యాజ్ టీజ్గా అలా పెట్టండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఓకే చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకే, మార్క్ చేసి మార్కింగ్ మీదే కట్ చేయండి. ఎక్స్ట్రా పార్ట్ ఏమీ కట్ చేయొద్దు. ఎందుకు కట్ చేయొద్దు అంటే మనం షేప్ బెల్ట్ తీసుకోవాలి, నెక్ పార్ట్ తిప్పాలి, ప్రతి దానికి క్లాత్ అవసరం. మనం తీసుకున్న నైంటీ పాయింట్స్ కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా నిజం చెప్పాలంటే మిగులుతుంది. సిచ్యువేషన్ బట్టి ఎయిటీ ఎయిటీ ఫైవ్ కూడా సరిపోతుంది. ఓకేనా? మీరు ఏంటంటే కొంచెం సేఫ్ సైడ్ ఉంటారు అని నేను చెప్తున్నాను. నేను తెచ్చింది కూడా నైంటీ పాయింట్సేనండి, మా షాప్ నుంచి నైంటీ పాయింట్సే తెచ్చుకున్నాను.
హ్యాండ్ లెంత్ నేను మెజర్ చేసి తెచ్చుకుంటాను ప్రతిదీ కూడా. ఇప్పుడు చిన్న సైజ్ అనుకోండి, థర్టీ ఫోర్ థర్టీ ఎయిట్ అనుకోండి, ఎయిటీ పాయింట్స్ కూడా సరిపోద్ది. హ్యాండ్ కొంచెం పెద్దగా ఉన్న ప్రిన్సెస్ కట్ అయినా సిచ్యువేషన్ బట్టి అలా తెచ్చుకుంటూ ఉంటాను. మీకు హ్యాండ్ ఒకవేళ క్లాత్ ఎంత సరిపోద్ది, ఎవరికి ఎంత పెట్టాలి, ఒకవేళ ఫ్రాక్కి అనేది ప్రతిదీ ఫార్ములాతోనే ఉంటుంది. చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగా క్లియర్గా చెప్తానండి. మీరు కొత్త వాళ్ళైతే ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అనమాట నేర్చుకోవడానికి. ఓకేనా? ఇలా చూసి ఈజీగా రోజుకు ఒక వీడియో చూసైనా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఇంకా నాతో కలిసి ట్రావెల్ చేయాలి, ఇంకా ఎక్కువ నేర్చుకోవాలని మీరు అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కానీ డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. ఓకేనా? మన ఛానల్లోకి వెళ్ళిన నెంబర్ ఉంటుంది. ఓకే, మీరు ఆ నెంబర్కి కాల్ చేస్తే ఫర్దర్గా డీటెయిల్స్ చెప్పబడతాయి. ఓకేనా? చూడండి ఈ ఈ విధంగా చూడండి, నేను చిన్న అడ్జస్ట్మెంట్ చేశాను, నాకు నచ్చలేదు చంకలో డాట్ నచ్చలేదు అంటే మార్చుకోవాలి, అంతేగాని పర్లేదులే అని అడ్జస్ట్ అయిపోకండి. ముందు అడ్జస్ట్మెంట్ అనేది కొన్నిట్లో పనికిరాదని, మనకు నచ్చలేదంటే వెంటనే ఇప్పేసి మళ్ళీ స్టిచ్ చేయడమే, కట్ లేదా కట్ చేయడమే. చిన్న చిన్న చేంజెస్, నచ్చలేదు ఈ డాట్ బాగాలేదు వెంటనే మార్చుకుంటాను నేను, అంతేనా? అలాగనమాట. ఓకే, ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలి అనేది డౌట్ వస్తుంది. షేప్ బెల్ట్ కింద నుంచి రెండు ఇంచులు తగ్గించేయొచ్చా ఇలా అడుగుతున్నారండి చాలామంది. అలా చెప్పడం అవ్వదు, చెప్పను కూడా అలాగూ, ఎందుకంటే నాకు ప్రతి రూల్స్, ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది, దానికి రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ని ఫాలో అవుతాను నేను. అంతేకాని మీరు చెప్పినట్టు కింద నుంచి రెండు ఇంచులు తగ్గించండి, పైనుంచి రెండు ఇంచులు తగ్గించండి అంటే అవ్వదు. ఓకేనా? అలా చెయ్యొద్దు. ఓకేనా? బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి గ్యాప్ ఎంత వచ్చిందో చూడండి. ఓకేనా? వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చి ఉంటుంది. ఓకేనా? వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చినా వన్ ఇంచ్ వచ్చినా చూడండి ఎంత వచ్చినా మినిమం షేప్ బెల్ట్ మూడు ఇంచులు తీసుకోవాలి. రెండు వచ్చింది అనుకోండి మూడున్నర తీసుకుంటాం. ఓకేనా? మనం తీసుకోగా ముక్క ఉంది కదా, ఈ పీస్ని ఇలా క్రాస్గా ఇట్లా స్ట్రైట్గా వేసేయండి. ఓకే, స్ట్రైట్గా వేసి ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? ఒక లైన్ డ్రా చేసుకొని మనం మూడు ఇంచులు అయితే సరిపోద్ది అన్నాం కదా, ఒక లైన్ డ్రా చేసేసుకొని నీట్గా ప్రతిదీ కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా, ఇది ఇంతేలే పర్లేదులే షేప్ బెల్టే కదా అని లైట్ తీసుకోకండి. ప్రతిదీ ఒక్కసారి ఏంటంటే మీకు ఒకవేళ బాగా వచ్చింది అనుకుంటే మిమ్మల్ని మీరు అప్రిషియేట్ చేసుకోండి. ఎందుకు చేసుకోమంటున్నానంటే మనకి ఎనర్జీ మనమే, మనం మనం ప్రేమించుకోవడం, మనం మనం చూసుకోవడం చేసుకోవాలి, అప్పుడే మనకి ఎనర్జీ ఎక్కువ అవుతుంది. ఓకేనా? మూడు ఇంచులకు మార్క్ చేయండి, ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? వేస్ట్ వచ్చేసరికి థర్టీ వన్ అంటే వన్ పార్ట్ ఎంత, పావు దొక్కు ఎనిమిది, దానికి హాఫ్ ఇంచ్ కలపండి. ఉక్సులు పట్టి కాజా పట్టి అంటే ఎనిమిది పావు, ఒకటిన్నర ఖర్చు. ఓకేనా? నాలుగు దగ్గర చూడండి, నాలుగు దగ్గర మూడు మార్క్ చేయండి. ఓకేనా? చూడండి, సారీ మా నాలుగు దగ్గర మూడున్నర మార్క్, సారీ అండి, సారీ సారీ మూడు తీసుకున్నాం కదా షేప్ బెల్ట్, రెండున్నరే తీసుకోండి. ఓకేనా? ఈ విధంగా రెండున్నర తీసుకోండి. ఓకే, మనం హాఫ్ ఇంచే డౌన్ చేయాలి. ఓకే, కొన్ని కేసుల్లో డౌన్ చేస్తాం కదా, అది వేరే సందర్భాల్లో మాట్లాడతాను. ఓకేనా? ఇక్కడ మూడు తీసుకుంటే రెండున్నరే తీసుకోవాలి. ఎలా ఉందో అలా తీసేయండి, యాజ్ టీజ్గా ఎలా ఉందో అలా తీసేయండి. ఓకేనా? ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది, ఆ లెక్క ప్రకారం ఫాలో అవ్వండి, మీకు ఈజీ అవుతుంది. మీరు అయిపోయిన తర్వాత ఒకసారి నెమరు వేసుకోండి, ఎందుకు అసలు ఏం జరిగింది, ఎందుకు తీసుకోవాలనేది తెలుసుకోండి. అంతేగాని అయిపోయింది చూసాము వాళ్ళకి అయిపోయింది ఆ సెక్షన్ మానేసేయండి. అది అసలు చాలా వరస్ట్ అండి. ఎందుకంటే వచ్చేనోళ్ళు కొంతమంది చూస్తాం కదా, చేస్తున్న వాళ్ళు అమ్మాయి వాళ్ళు అయిపోయింది అన్న సెక్షన్ ఉంటుంది. అలా కాదు, అది లైఫ్ లాంగ్ మనకు గుర్తుండేటట్టు ఉండాలి. ఓకేనా? ఈ విధంగా క్రాస్కి ఒక పావించి తీసేసి కాట్ పెట్టేసేయండి. ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు అని తెలియడానికి. ఓకేనా? బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి పక్కన పెట్టాం కదా, దీనికి ఈ విధంగా బ్యాక్ పార్ట్కి సమానంగా వేయండి. ఫ్రంట్ పార్ట్ వరకు ఎక్కడ వరకు వచ్చిందో చూడండి. ఓకేనా? ఇక్కడ వరకు వచ్చింది. Okay, very good. ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం గీసిన దాని దగ్గర నుంచి వన్ ఇంచ్ ఉండాలి. ఎందుకు దీని ఖర్చు దాని ఖర్చు, షేప్ బెల్ట్ ఖర్చు, ఫ్రంట్ పార్ట్ ఖర్చు ఫ్రంట్ పార్ట్లోనే ఉండాలి. ఓకేనా? ఈ విధంగా డాట్ దగ్గర నుంచి మెల్లగా తీసేయండి. ఓకే, ఇలా తీసేసేయండి. ఇది అంటే ఫోర్త్ డాట్ వేసుకోవచ్చు, లేదంటే ఇది ఆప్షనల్. చాలా ఈజీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. సైడ్ జాయింట్ చేసినప్పుడు కరెక్ట్గా వస్తుంది. Thank you for watching.